ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆయా పండుగలను పురస్కరించుకొని మహిళలు అమ్మవారికి నోములు నిర్వహించటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. ఆ క్రమంలోనే ప్రధానంగా ఆర్యవైశ్య మహిళలు కొందరు వినాయక చవితికి ముందు రోజు తమ ఇళ్లలో తదియ నోము నిర్వహిస్తారు. అద్దం ముందు ఉద్ధరిణి లేదా కలశం పెట్టి 16 రకాల పుష్పాలతో అలంకరిస్తారు. 21 ఆకులతో విస్తరిని కుట్టి అందులో కుడుములు, బెల్లం, నెయ్యి, చింతకాయ పచ్చడి తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. మంగళహారతులతో భక్తి గీతాలు ఆలపించి అమ్మవారిని వేడుకుంటారు. ఏడాది కాలం సుభిక్షంగా సుఖశాంతులతో వర్ధిల్లేలా దీవించమని అమ్మవారిని వేడుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓ.